మీరెప్పుడైనా ఆలోచించారా, కొందరు సరిగా కష్టపడకపోయినా ఎందుకు ధనవంతులు అవుతున్నారు, మరికొందరైతే కష్టపడినా ఎందుకు ధనవంతులు కాలేకపోతున్నారు? అంటే ఇది కేవలం నీ పని, నీ జీతం లేదా నీకు వచ్చే అవకాశాలు మాత్రమే కాదు, ఇది నీ ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. ధనవంతులు అవటానికి ఎలా ఆలోచించాలో మనం ఈ రోజు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక కథ చెబుతాను. మీకు కూడా ఈ కథ తెలిసే ఉండవచ్చు. నేను చిన్నతనంలో చదువుకునే రోజుల్లో మా మాస్టర్ మా క్లాసులో చెప్పిన కథ. ఒక ఊర్లో రమేష్ మరియు సురేష్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి చదువుకునేవారు. అలా పెద్ద అవుతూ చదువును పూర్తి చేసుకున్నారు. ఒకరోజు రమేష్ సురేష్ తో, మనం డబ్బు సంపాదించి ధనవంతులం అవ్వాలి అని రమేష్ అన్నాడు. దానికి సురేష్ కూడా అవునరా, మనం ధనవంతులు అవ్వాలి అని అనుకున్నారు. అలా ఇద్దరు బయలుదేరి వ్యాపారం చేయటానికి వేరే దేశానికి బయలుదేరారు. అలా వెళ్ళిన తర్వాత రమేష్ సురేష్ తో, మన ఇద్దరం ఒకే చోట వ్యాపారం చేయవద్దు, వేరు వేరు చోట వ్యాపారం చేద్దాం. అలా కొంతకాలానికి మనం ధనవంతులు అయిన తర్వాత కలుసుకుందాం అని వాళ్ళిద్దరూ వెళ్లిపోయి చిన్న వ్యాపారం స్టార్ట్ చేశారు. సురేష్ కొన్ని రోజులు ఒక తోపుడు బండి వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అలా రోజు 3 రొట్టెలు తింటూ డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు. అయితే ఒకరోజు వ్యాపారం అయిన తరువాత ఒక మార్కెట్ నుండి ఇంటికి వెళ్తూ ఉన్నాడు. ఆ మార్కెట్ లో అన్ని రకాల మాంసం అమ్ముతున్నారు. ఒకరోజు సురేష్ ఆ మార్కెట్ లో కుళ్ళిపోయిన బాతు మాంసం తక్కువ ధరకి అమ్మడం చూశాడు. ఆ రోజు సురేష్ కి మాంసం తినాలి అని అనిపించింది. తన మనసులో ఇలా అనుకుంటూ, ఎప్పటి నుంచో రొట్టెలను తింటూ నా నోరు చప్పబడిపోయింది, అది కూడా మాంసం తక్కువ ధరకి దొరుకుతుంది, ఎప్పుడో ఒకసారి తింటే నష్టం ఏమీ లేదు కదా అనుకున్నాడు. అలా ఆ రోజు కుళ్ళిపోయిన బాతు మాంసం కొనుక్కొని తిన్నాడు. అది రుచికరంగా అనిపించింది. అలా రోజు వ్యాపారం అయిన తర్వాత తనకు వచ్చిన లాభంతో బాతు మాంసం తినడం అలవాటు చేసుకున్నాడు. కానీ కొన్ని రోజులు తిని తిని కుళ్ళిన బాతు మాంసం మీద ఇష్టం తగ్గిపోయింది. తరువాత ఫ్రెష్ బాతు మాంసం తినడం మొదలు పెట్టాడు. దాంతో పాటుగా నచ్చినవి కొనుక్కొని అప్పులు చేసేవాడు. అలా కొన్ని సంవత్సరాలకి అప్పుల పాలైపోయాడు. తినడానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉండేవాడు. అలా సడన్ గా తన ఫ్రెండ్ రమేష్ గుర్తుకు వచ్చి తన మనసులో రమేష్ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనుకొని ఒకసారి వాడిని కలిసి వద్దామని బయలుదేరాడు. అలా అక్కడికి వెళ్ళేసరికి రమేష్ ఒక కోటీశ్వరుడని తెలిసింది. దానికి సురేష్ రమేష్ ను చూసి ఆశ్చర్యపోయాడు. అలా వాళ్ళిద్దరూ కలుసుకొని ఒకరి గురించి ఒకరు కష్ట సుఖాలు తెలుసుకున్నారు. అప్పుడు సురేష్ తన మనసులో రమేష్ చాలా సంపాదించాడు కదా, నేను సహాయం అడిగితే ఖచ్చితంగా చేస్తాడు అనుకొని రమేష్ ని సహాయం అడిగాడు. దానికి రమేష్ తన మనసులో, నేను ఇప్పుడు సహాయం చేస్తే మళ్ళీ ఆ డబ్బుని వాడు విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ మళ్ళీ పేదరికంలోనికి వెళ్ళిపోతాడు, కనుక వీడికి ఒక గుణపాఠం చెప్పాలి అని అనుకున్నాడు. ఓకేరా సురేష్, నేను ఒక పని చెబుతాను, అది నువ్వు చేస్తే నేను సంపాదించిన దానిలో సగం నీకు ఇచ్చేస్తాను అన్నాడు. దానికి సురేష్, చెప్పురా, నేనేం చేయాలి, ఇప్పుడే చేసేస్తాను అన్నాడు. ఓకే, ముందు నువ్వు ఈ రోజు విశ్రాంతి తీసుకో, రేపు చెబుతాను అని సురేష్ కి భోజనం పెట్టి గది చూపించి విశ్రాంతి తీసుకోమన్నాడు. తరువాత రోజు రమేష్ సురేష్ ని తన ఫామ్ హౌస్ కి తీసుకుని వెళ్లి, ఒరే సురేష్, ఈ రోజు నుండి నువ్వు ఇక్కడ నేను చెప్పిన పని చేయాలి. దానికి సురేష్ ఓకేరా చేస్తాను, పని ఏమిటో చెప్పు. ఓకే చెబుతాను విను. మొదట ఒక చిన్న పని చెబుతాను. ఇదిగో ఈ చిన్న చింత చెట్టు ఉంది కదా, దాని యొక్క చిగురిని నువ్వు రోజు ఉడకబెట్టుకొని తిను. అది పూర్తయిన తరువాత నన్ను కలు, తరువాత పని చెబుతాను. ఇలా నీకు ఓకేనా అనేసరికి దానికి సురేష్ సంతోషించి సరేరా, దీనిని పూర్తి చేసి నిన్ను కలుస్తాను. అప్పుడు రమేష్ ఓకే అని చెప్పి వెళ్ళిపోయాడు. తరువాత సురేష్ రోజు ఆ చింత చిగురు ఉడకబెట్టుకొని తినడం స్టార్ట్ చేశాడు. చాలా తక్కువ రోజులకే దాన్ని పూర్తి చేసి రమేష్ ని కలిసి నేను ఆ చింత చిగురిని పూర్తి చేశాను అని చెప్పాడు. దానికి రమేష్ ఒక నవ్వు నవ్వి నువ్వు సూపర్ రా అని చెప్పి తరువాత ఒక పెద్ద చింత చెట్టును చూపించాడు. ఒరే సురేష్, ఈ చింత చెట్టు చిగురు కూడా నువ్వు పూర్తి చేస్తే నేను చెప్పినట్టే నేను సంపాదించిన దానిలో సగం నీకు ఇచ్చేస్తాను. దానికి సురేష్ మనసులో ఇది కూడా పూర్తి చేస్తే నేను లైఫ్ లో సెటిల్ అయిపోవచ్చు అనుకున్నాడు. రమేష్ తో ఓకేరా, ఇది కూడా పూర్తి చేస్తాను అని చెప్పి రోజు ఆ చింత చెట్టు చిగురిని ఉడకపెట్టి తినడం చేస్తూ ఉన్నాడు. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడుస్తున్న చింత చిగురు మాత్రం ఒకవైపు పూర్తి చేస్తే వేరొక వైపు చిగురుస్తూనే ఉంది. చివరకు తనకు అర్థమైంది ఇది నా వల్ల అయ్యే పని కాదు అని. రమేష్ ని కలిసి నన్ను క్షమించరా, దీన్ని పూర్తి చేయలేను. దానికి రమేష్ ఒక చిన్న చిరునవ్వు నవ్వి సురేష్ తో కూర్చోరా అని సోఫా చూపిస్తూ, నీకు ఇప్పటికైనా అర్థమయ్యింది అనుకుంటున్నా. ఒక చిన్న చింత మొక్కల మన ఇద్దరము ఒకేసారి లైఫ్ ని స్టార్ట్ చేశాం. కానీ నువ్వు మొక్కలా ఉన్న నీ సంపాదనని రోజు చింత చిగురు తిన్నట్టు వచ్చినది వచ్చినట్టే ఖర్చు చేసేసావు. అందుకే నువ్వు ధనవంతుడు కాలేకపోయావు. నేను మాత్రం రోజు సంపాదించినది జాగ్రత్తగా చింత మొక్కను పెంచినట్టు పెంచి ఒక పెద్ద చింత చెట్టుని చేశాను. ఇప్పుడు నేను ఎంత ఖర్చు పెట్టినా చింత చిగురు వలె పెరుగుతూనే ఉంటుంది. అది విని సురేష్ చాలా సిగ్గుతో సారీ చెప్పి నేను మళ్ళీ నీలా అయిన తరువాత నిన్ను కలుస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే ఫ్రెండ్, రమేష్ తన సంపాదనను ఎలా పెంచుకున్నాడు, ఏ విధంగా ధనవంతుడు అయ్యాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేయరా? అలా చేయడం వలన ఇలాంటి వీడియోలు చేయటానికి నాకు మోటివేషన్ లా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గోల్ సెట్టింగ్ అంటే లక్ష్యం. మొదటగా లక్ష్యం ఉండాలి. అది ఎలా అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. బస్సు ఎక్కి కండక్టర్ ని టికెట్ ఇవ్వండి అంటే ఎలా ఇస్తాడు? అదే నువ్వు ఖచ్చితమైన ఊరు పేరు చెప్పి అడిగితే కండక్టర్ టికెట్ ఇచ్చి నువ్వు అడిగిన ఊరిలో దింపుతాడు. అలాగే ధనవంతులు అవ్వాలంటే మొదటగా నీకు స్పష్టమైన లక్ష్యం ఉండాలి. మీరు ఎంత సంపాదించాలనుకుంటున్నారు, దేనిని సొంతం చేసుకోవాలని ఉంది, ఇలాంటివి స్పష్టంగా రాసుకోవాలి. మీరు ఎంత డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారో రాసుకుంటే మీరు సులభంగా డిసిప్లైన్ గా దానికోసం పనిచేయవచ్చు. ఇది ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేయడానికి కూడా సహాయపడుతుంది. కంట్రోలింగ్ ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులను నియంత్రించడం. ధనవంతులు తమ ఖర్చులను ఎప్పుడూ అదుపులో ఉంచుకుంటారు. అలాగే మీరు ఫలానా వస్తువు అవసరమా లేదా అనేది నిర్ణయించుకోవటం చాలా ముఖ్యం. ఆర్థిక స్వేచ్ఛ కోసం మీరు మీ ఖర్చులను తగ్గించాలి. ఖర్చులను తగ్గించడం ద్వారా మీరు మరింత డబ్బు సేవ్ చేయవచ్చు. సేవ్ చేయడం వలన ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సహాయపడుతుంది. investing వైజ్లీ అంటే పెట్టుబడి. ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మీ డబ్బు పెరగదు. ధనవంతులు ఎప్పుడు పని చేయరు, తమ డబ్బుతో పని చేయిస్తారు. ఎలా అంటే వాళ్ళు stocks, mutual funds, real estate లేదా బంగారం వంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మీరు కూడా వారిలా ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మీ డబ్బును పెంచుకోవచ్చు. సమర్థవంతమైన ఇన్వెస్ట్మెంట్ మీ డబ్బును పెంచుతుంది, తొందరగా సంపదను సృష్టించడానికి సహాయపడుతుంది. టేకింగ్ క్యాలిక్యులేటెడ్ రిస్క్ అంటే రిస్క్ తీసుకోవడం. ధనవంతులు సాధారణంగా ఎక్కువ రిస్క్ తీసుకుంటారు, కానీ వాళ్ళు రిస్క్ మేనేజ్మెంట్ తీసుకొని ముందుకు వెళ్తారు. అలాగే మీ ఇన్వెస్ట్మెంట్లో కొంత రిస్క్ ఉంటేనే అది ఎక్కువ లాభాలను ఇస్తుంది. మీరు రిస్క్ తీసుకోకపోతే మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ని చేరుకోవడం సాధ్యం కాదు. అన్ని ఇన్వెస్ట్మెంట్లు మంచిగా పెర్ఫామ్ చేస్తాయి అని అనుకోవద్దు. అందుకే వేర్వేరు సెక్టర్లలో ఇన్వెస్ట్ చేయడం మంచిది. Discipline and consistency. ధనవంతులు ఎప్పుడు ఒకే రకంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఖర్చులను తగ్గిస్తూ ఉంటారు. డిసిప్లైన్ చాలా ముఖ్యమైనదని తెలుసుకోవాలి. క్రమం తప్పకుండా సేవ్ చేయడం లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ని అచీవ్ చేయగలరు. సేవింగ్ మరియు ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో క్రమం తప్పకుండా చేస్తేనే మీ సంపద క్రమంగా పెరుగుతూ ఉంటుంది. మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ అంటే మల్టిపుల్ ఆదాయ వనరులు. ధనవంతులు ఎప్పుడు ఒకే ఇన్కమ్ సోర్స్ పై ఆధారపడరు. వారు ఎప్పుడు వివిధ ఇన్కమ్ సోర్స్ ని సృష్టించడానికి ప్రయత్నిస్తారు. మీరు కూడా సైడ్ బిజినెస్, ఫ్రీలాన్స్ లేదా ఆన్లైన్ లో కొత్త అవకాశాలను వెతకండి. ఒక ఇన్కమ్ సోర్స్ పై ఆధారపడకుండా మీరు మరిన్ని ఇన్కమ్ సోర్స్ ని కలిగి ఉంటే ఆర్థిక రక్షణ కూడా ఎక్కువగా ఉంటుంది. కంటిన్యూస్ లెర్నింగ్ అంటే నాలెడ్జ్ ని పెంచుకోవటం. ధనవంతులు ఎప్పుడు నేర్చుకోవటానికి సిద్ధంగా ఉంటారు. మార్కెట్లో ఏం జరుగుతుందో, కొత్త ఇన్వెస్ట్మెంట్ల గురించి తెలుసుకోవటం, వ్యాపార అవకాశాలను వెతకటం వంటి విషయాల గురించి తెలుసుకుంటారు. ఇవన్నీ డబ్బు సంపాదించడానికి కీలక పాత్ర పోషిస్తాయి. మీరు కూడా ఎంత ఎక్కువగా నేర్చుకుంటే అంత ఎక్కువ అవకాశాలను తెలుసుకుంటారు. ఖచ్చితమైన ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం మీరు నాలెడ్జ్ని పెంచుకోవడం చాలా అవసరం. వాల్యూ టైం ఓవర్ money. వెచ్చించిన సమయాన్ని అర్థం చేసుకోవటం. ధనవంతులు ఎప్పుడు డబ్బు కంటే తమ టైంకి ఎక్కువగా వాల్యూ ఇస్తారు. ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. దాని వలన ధనవంతులు కొత్త అవకాశాలను తెలుసుకుంటారు. టైం విలువైనది అని తెలుసుకోండి. మీరు మీ టైంని సమర్థవంతంగా ఉపయోగిస్తే మరింత సంపద సృష్టించవచ్చు. బిల్డింగ్ ఏ స్ట్రాంగ్ నెట్వర్క్ అంటే నెట్వర్క్ అనేది మీ నెట్వర్క్ని పెంచుతుంది. అంటే మీకు ఎంత ఎక్కువ మంది ఫ్రెండ్స్ మరియు ఫాలోవర్స్ని పెంచుకుంటే దాని వలన మీరు వారి ఆలోచనల నుండి మరియు వాళ్ళ సపోర్ట్ ద్వారా మంచి అవకాశాలను పొందవచ్చు. మీకు తెలుసా, ధనవంతులు ఎల్లప్పుడూ విజయం సాధించిన వారితో ఉండటానికి ఇష్టపడతారు. వారి నుండి కొత్త ఆలోచనలను, అవకాశాలను తెలుసుకుంటారు. అందరి అనుభవాలను తెలుసుకోవటం ద్వారా మీరు మీ ఆర్థిక లక్ష్యం కోసం కరెక్ట్ వే తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ధనవంతులు అవ్వాలంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు, డబ్బుని ఎలా సంపాదించాలో ఆలోచనల ద్వారా తెలుసుకోవడం ముఖ్యం. మీ ఆలోచనలతో పాటు కష్టపడి పనిచేస్తే మీరు అనుకున్న లక్ష్యాలను తొందరగా చేరుకుంటారు. నేను చెప్పిన విషయాలు మీకు అర్థమైందని అనుకుంటున్నా. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. దాని వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.